వైఎస్ఆర్సీపీలో ముస్లింలకు ప్రత్యేక స్థానముందని ఆ పార్టీ దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. రంజాన్ పవిత్ర మాసం సందర్భంగా ముస్లింలు శుక్రవారం ఏర్పాటు చేసుకున్న ఇఫ్తార్ విందుకు జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ఆయన హాజరయ్యారు. శివప్రసాద్ రెడ్డిని ముస్లింలు గజమాలతో స్వాగతించారు. అనంతరం స్థానిక మసీదుల్లో ఉపవాస దీక్ష విరమణ ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ముస్లింలకు రాజకీయంగా పదవులు అందించి వారిని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి రిజర్వేషన్ కల్పించారని గుర్తు చేశారు. ఆయన తనయుడు ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లింలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయించి వారి ఆర్థిక పురోగతికి తోడ్పడుతుందని ఆనందించారు. నేడు అన్ని రంగాలలో ముస్లింలు ప్రాధాన్యం పొంది తమ ఉనికి చాటుకున్నారన్నారు. తనకు ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని డాక్టర్ బూచేపల్లి కోరారు.